మండల విద్యాధికారి ఈరోజు సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ రవీంద్ర మోడల్ ప్రాథమిక పాఠశాల, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, కోహిర్ బేస్ పాఠశాలను ఆకస్మికంగా సందర్శించడం జరిగింది. ప్రభుత్వ రవీంద్ర మోడల్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు ఉత్తమ బోధన అందిస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా బోధిస్తున్నారని మండల విద్యాధికారి డి.అంజయ్య తెలిపారు. విద్యార్థులను చదవడం, రాయడం, గణితం పరిశీలించడం జరిగింది. ప్రధానోపాధ్యాయులు కీర్తన ఉపాధ్యాయులకు అభినందనలు. పేద విద్యార్థులకు ఉత్తమమైన విద్యను అందిస్తున్నారు. ఈ నెల 15 నుంచి SA2 పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. విద్యార్థులను పరీక్షలు వ్రాయడానికి సిద్ధం చేయాలి. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు కదీర్, కీర్తన, సిఆర్పి రాజేశ్వర్ మరియు ఉపాధ్యాయులు, మండల విద్యాధికారి, సదాశివపేట, పుల్కల్ మరియు చౌటుకూరు మండలాలు పాల్గొన్నారు.
వన్.
O-N-E one.
అరే,
O-N-E one.
ఏమి ఏమి, what is your name? అరే, నేను ఆమెను అడుగుతున్నాను, నీ పేరేంటి? భానుప్రియ. టూ టూ చెప్పు.
4. 2.